హాయ్ అండి, నేను ఈరోజు పువ్వొత్తులు చేయడం చూపిస్తున్నాను. మనకి వచ్చేది కార్తీక మాసం కదా. కార్తీక మాసంలో పువ్వొత్తులు చేసుకుని ఆవు నేతిలో నానబెట్టేసుకుని రోజు దీపం పెట్టుకుంటే చాలా మంచిది. అందుకని చెప్పేసి నేను చేసి చూపిస్తున్నాను. దీనికోసం పత్తి కొనుక్కోవాలి. కొనుక్కుని గింజలున్న పత్తి తీసుకుని దాన్ని ఎండబెట్టుకుని తర్వాత గింజలు తీసేసిన తర్వాత కూడా ఒకసారి ఎండబెట్టండి. ఎండబెట్టడం వల్ల ఏంటంటే పత్తి విరివిరిలాడుతూ మనకి ఒత్తి చేసుకునేటప్పుడు చాలా ఈజీగా వస్తుంది. ఒత్తులు కూడా బాగా వస్తాయి. తర్వాత ఈ ఒత్తులు కూడా మనం బుధవారం నాడు కానీ ఆదివారం నాడు కానీ చేసుకోవాలంట. శుద్ధ రోజులు అప్పుడు చేసుకోకూడదు అని చెప్పేసి అంటారు, మరి ఎందుకో తెలీదు. మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. తర్వాత ఒత్తులు అయితే ఇట్లా స్టార్ట్ చేద్దాము. ముందు చిన్న చిన్న బాల్స్లో చేసి పెట్టేసుకోండి, ఈజీగా అయిపోతుంది. తర్వాత ఇంకొంచెం పత్తి తీసుకుని ఇప్పుడు ఏంటంటే ఇట్లా స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసి దాంట్లో మనం బాల్స్లా చేసి పెట్టుకున్నాం కదా, ఒక బాల్ని తీసి అందులో పెట్టుకుని మధ్యలోకి పెట్టి చుట్టూరా క్లోజ్ చేసిండి. కాడ మనకి కిందకు వస్తుంది చూసారా, నేను చూపించే విధంగా చేశారనుకోండి కాడ కిందకు వస్తుంది. వచ్చినప్పుడు అది సరిపోకపోతే ఇంకొంచెం పత్తి తీసుకుని స్ప్రెడ్ చేసుకుని మనం కాడ గట్టిగా పెట్టుకున్నామంటే ఒత్తి ఎక్కువసేపు నిలబడుతుంది. అండ్ దీపం కూడా చాలాసేపు వెలుగుతూనే ఉంటుంటుందండి. కొంచెం నూనె వేసినా సరే చాలాసేపు వెలుగుతుంటుంది. సో కింద ఒత్తి ఎక్కువ పెట్టడం వల్ల పువ్వు ఎక్కువ పెడితే కనుక నూనె ఎక్కువ పీల్చేసి తొందరగా ఘనమైపోతుంది, దీపం ఘనమైపోతుంది. అలా కాకుండా చిన్న పువ్వు పెట్టుకుంటే కనుక ఎక్కువసేపు దీపం నిలబడుతుంది. సో నాకు తెలిసింది నేను చెప్పాను. సో ఇవి తర్వాత మనం పాలతో చేస్తాం కదా, చేసినప్పుడు ఏంటంటే ఎండలో ఎండబెట్టుకోవాలి, లేదా ఫ్యాన్ కిందైనా ఒక గంట సేపు ఎండబెట్టేసామని అంటే ఒత్తి గట్టిపడి ఎక్కువసేపు దీపం వెలుగుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ పెట్టుకుంటే మంచిది. అండ్ మనం ఒత్తులు చేసిన తర్వాత ఎన్ని ఒత్తులు చేసామా అని లెక్క పెట్టుకోవాలంట. ఎందుకు మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి, నాకైతే తెలీదు, మా అమ్మ చెప్పేది చేసిన తర్వాత లెక్క పెట్టుకోవాలి అని చెప్పేసి నేను. అండ్ మనకి ఒత్తులు కొన్ని ఒత్తులు అన్నీ చేస్తాము, కొన్ని ఒత్తులు నిలబడితే కొన్ని ఒత్తులు నిలబడవు కదా. అలాంటప్పుడు ఇలాంటి విక్ స్టాండ్స్ మనకి ఆన్లైన్లో దొరుకుతున్నాయి కదా, కొనుక్కుని వీటిలో పెట్టుకుని వెలిగించుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి చెప్పండి. Thank you.